ఉద్యోగులకు వ్యతిరేకంగా ప్రభుత్వ ప్రకటనలు. ఉద్యోగుల డిమాండ్లకు వ్యతిరేకంగా ప్రభుత్వమే ప్రకటనలు ఇవ్వటాన్ని ఈ 5 ఏళ్లలోనే చూసాం. ప్రతి పత్రికల్లో ప్రకటనలు ఇచ్చి ప్రజల్లో ఉద్యోగులను పలచన చేయాలని ప్రయత్నించారు. PRC, DA బకాయిలను పదవిరమణ సమయంలో ఇస్తామంటున్నారు. తెదేపా ప్రభుత్వం దిగిపోయే నాటికి 2 డిఏలు తప్ప 10వ PRC బకాయిలు మొత్తం చెల్లించేశారు. వైకాపా ప్రభుత్వం మాత్రం వేతన సవరణ బకాయిలను 5 ఏళ్లలో ఇవ్వకపోగా పదవిరమణ తర్వాత ఇస్తామనే కొత్త సాంప్రదాయానికి తెరలేపింది. ఉపాధ్యాయులను ఎన్నికల విధులకు దూరం పెట్టాలని ప్రభుత్వం చూసింది. ప్రభుత్వం పట్ల ఉపాధ్యాయులు వ్యతిరేకంగా ఉన్నారన్నది నిజం. వారిలో మరుగుదొడ్ల ఫోటోలు, నాడు నేడు పనులు, మధ్యాహ్న భోజన ఫోటోలు తీయడం లాంటి బోధనేతర పనులు చేయించింది. కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ నియామకాలే సరైనవి కావు. వీరి సమస్యలను మేము ప్రస్తావిస్తే తాము చూసుకుంటామని ప్రభుత్వ పెద్దలు చర్చల సమయంలో చెప్పారు. కానీ వారికి ఎలాంటి ప్రయోజనాలు కల్పించలేదు. ఉద్యోగ సంఘాల గుర్తింపును రాజకీయంగా మార్చేశారు. ఆర్టీసీలో వైఎస్ఆర్ సంఘానికి గుర్తింపునైతే ఇచ్చారు. సో ఈ విధంగా ఉద్యోగుల అభిమతానికి వ్యతిరేకంగా ప్రభుత్వ ప్రకటనలు అయితే చేసింది. ఉద్యోగులకు DA PRCలో అన్యాయం అయితే చేసింది. సో ఇటువంటి ప్రభుత్వానికి ఎలా మేము ఓటేస్తాం? సో ఇది మనకు ప్రజెంట్ ఉద్యోగులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.